నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, excellent life coach and Vedic palmistry guru Baba Panduranga Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super code Ramadevi గారు ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నాను.
సూపర్గా ఉన్నారు. ఎందుకంటే ధన money power, ఇది సీరియస్గా కాదు, money power.
మనీ సిరీస్ చేస్తున్నాము, చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. money power, అవును money power.
Yeah, So అందుకోసం మనకు పాటలు గుర్తుంది, ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట మీ ధర్మము నా ధర్మము. చిలక ధర్మం కాదు, ఎలక ధర్మం కాదు, ఏనుగు ధర్మం కాదు. వావ్, డబ్బు అనేది మనిషి కోసమే ఉంది, మనిషి పుట్టించాడు. సో అందుకోసమే ఈ రోజు మాత్రం మామూలుగా మీరు రాలేదు, నాకు తెలుసు, పెద్ద ప్రశ్నలు మూటలతో వచ్చిండ్రు.
అవును, మనీ సంపాదించడం నేర్పించారు మాకు, డబ్బు వస్తుంది.
అంటే కౌంటింగ్ చేయడం నేర్చుకున్నారు.
అంటే ఇప్పుడు డబ్బులు సంపాదించడం టెక్నిక్స్ ఇవన్నీ నేర్పించారు కదా, డబ్బు వస్తుంది. మరి మాకు డబ్బులు ఎలా తీసుకోవాలి టెక్నిక్ కూడా ఉంటుంది కదా, అంటే రెట్టింపు అవ్వడానికి.
అమ్మ తీసుకుంటే ఎలా తీసుకోవాలి అది కూడా వామ్మో.
ఎస్ ఎస్ మరి రెట్టింపు అవ్వాలి కదా, మా దగ్గరకు వచ్చాక డబ్బులు ఖర్చు కాకుండా ఉండాలి.
ఓకే, వాళ్ళ తీసుకోవాలి అంటే మనకు తీసుకోవాలంటే ఈ మధ్యకాలంలో సూపర్ కోడ్ రమాదేవి గారు తీసుకోవాలంటున్నారు కరెక్టా? మనకి ఈ మధ్యకాలంలో మోడీ సార్ గారు రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదవ తారీఖు డిమానిటైజేషన్ జరిగిన తర్వాత లిక్విడ్ క్యాష్ అనేది చాలా తక్కువ కదా మరి.
తక్కువే ఉంది.
అంటే అందరూ Google Pay, PhonePe, Paytm, A T M అంటున్నారుగా.
అవును అవును అవును, అది కూడా టెక్నిక్ చెప్పండి.
మరి అలాంటప్పుడు అది కూడా చెప్దాము. అయితే మరి ఓ లిక్విడ్ క్యాష్ అంటారు దాన్నే.
ఎవరైనా హ్యాండ్ క్యాష్ ఇస్తూ ఉంటారు కదా, లిక్విడ్ క్యాష్ ఇచ్చినప్పుడు.
ఈ మధ్య లిక్విడ్ క్యాష్ చాలా తక్కువ అయిపోయింది.
అవును, అయినా సరే
అయినా సరే దాన్ని మనం మనం టచ్ చేయకుండా ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఎమోషన్, ఆ ఫీలింగ్ ఎంతైనా
ఇప్పుడు మీరు చెప్పాక మళ్ళీ మొదలవుతుంది.
వీడియో కాల్లో ఉన్నంత మాత్రాన మామూలుగా కలిసింది వేరుగా ఉంటుందిగా. రియాలిటీ రియాలిటీ కదా, మా real hero.
yes yes Yes,
Okay, దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే మనం ఇన్ని ఎపిసోడ్లు చేస్తున్నాం, గురు ప్రార్థన చేసుకోకపోతే గురువులు ఫీల్ అయిపోతారు కాబట్టి గురు ప్రార్థన చేసుకుందాం.
తప్పకుండా.
ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. Welcome back to very good very good golden time start now. అనండి, వినండి, అనుభవించండి. మీరు అంటే మీరు అనుభవిస్తారు. నేను అంటున్నాను ప్రతిరోజు గోల్డెన్ టైం స్టార్ట్ now. ఒక రెండు వేల సార్లు మనం గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ చేసినా, విన్నా అన్నా నిజంగానే జరిగిపోతుంది. సూపర్ కోట రమాదేవి గారు, ఇది నిజం, నిప్పులాంటి నిజం. ఎందుకంటే Baba Pandurangam it's true and prove, sure and pure.
Yes Yes,
అంతే, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కదా.
చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు.
అంతే, చేసింది చెప్తాము. Very good. ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా నేను చెప్తాను, ఏదైనా తప్పు జరిగితే కూడా నేను తప్పు చేశాను అంటాను. ఎందుకు ఒప్పుకుంటాం మనం, ఎందుకంటే రియల్ కదా.
అవును, రియాలిటీ.
రైట్. ఈరోజు మాత్రం ఇంతకుముందు మన ఎపిసోడ్లో క్యాష్ ఇలా కౌంట్ చేయకూడదు అని చెప్పాం. మళ్ళీ కొత్తగా వచ్చేవాళ్ళు క్యాష్ ఇలా కౌంట్ చేయకూడదు, మళ్ళీ మీరు సుత్తి సోది అనుకోకండి, ఇలా క్యాష్ కౌంట్ చేయకూడదు, అందరు చేశారు కాబట్టి చేయండి, మీ ఇష్టం, నాకు తెలియదు, ఇలా చేయకూడదు అని చెప్పాము అంతే.
అవును,
కావాల్సిన ఆ video చూడండి. కానీ క్యాష్ కౌంటింగ్ చేసే విధానం ఎలా ఉంటుందంటే five hundred five hundred five hundred. Sir ఎప్పుడు ఫైవ్ హండ్రెడ్ గురించి చెప్తున్నారు, టూ హండ్రెడ్ అరే నేను ఫైవ్ అనేది చాలా మంచి నెంబర్ కాబట్టి అలా చెప్తున్నాను. విష్ణు స్వరూపం, కనెక్టింగ్ the people.
హండ్రెడ్ ఉంటుంది, టూ హండ్రెడ్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, టెన్ రూపీస్ కూడా ఉంటుంది. కానీ ఫైవ్ హండ్రెడ్ అనేది కొంచెం ఎవర్ గ్రీన్గా ఉంటుంది కదా, అలా చెప్తున్నాను. ఓకేనా? ఏమనుకో? Okay okay right. ఇప్పుడు five hundred five hundred five hundred five hundred ఉంది కదా, దీన్ని ఇలా మన వైపు కౌంట్ చేయాలి. Sorry money, forgive money, thank you so much money, I love more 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 money. ధనమేద అన్నిటికీ మూలం, కలకదుకో కలకాలం ఉంటుంది. ఇది కౌంటింగ్ సిస్టమ్ గురించి ఆల్రెడీ video చేసాం, అది చూసుకోండి. లేకపోతే ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలి డబ్బు? మామూలుగా సూపర్ కోట్ రమాదేవి గారు ఎవరైనా డబ్బులు ఇస్తే మీకు, అంటే ఎవరికైనా మామూలుగా అందరికి సకలాంగులందరికీ రెండు చేతులు ఉంటాయి, ఓకేనా? మీరు ఏ చేతితో తీసుకుంటారు?
Right hand.
అమ్మో, రైట్ హ్యాండ్. రైట్ హ్యాండ్తో తీసుకుంటారా? అంటే మీరు ఎవరైనా చెప్తే చేస్తున్నారా, మీకు మీరు కానీ తెలుసా రైట్ హ్యాండ్తో చేయాలని?
అది చిన్నప్పటి నుంచి
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలేదు, అలవాటు అంతే. ఇంకా అంటే లక్ష్మీదేవి కాబట్టి రైట్ హ్యాండ్ అని అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు.
అంటే మీ అమ్మ నాన్న కానీ పేరెంట్స్ వాళ్ళు. సూపర్ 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 సూపర్.
అట్లా.
అందుకోసమే అందరు కూడా కుడి చేతితో తీసుకుంటుంటారు, అవునా కదా?
అవును.
మా అందరు అలానే తీసుకుంటారు, నేను కూడా అలానే తీసుకున్నాను. అంటే నేను డబ్బు పెద్దగా రాకపోయేది నాకు పెద్దగా, యోగా గురువు కదా, డబ్బులు నాకు ఎవరు ఇస్తారు, అంతా ఫ్రీ క్లాస్లే కదా. ఏదో గురుదక్షిణ అంటే ఓ పదకొండు రూపాయలు, ఇరవై ఒక రూపాయలు, ఐదు వందలు ఒకటి, ఓ మహా అంటే పదివేలు వచ్చి ఉంటాయి నాకు యోగా క్యాంపులలో చేస్తుంటాయి. అప్పుడు నేను నాకేం తెలుసు ఈ సెంటిమెంట్ ఐంటిమెంట్లో కుడి చేత తీసుకునేది, అలా తీసుకోవడం, ఇది అయిపోదు, అలా తీసుకోవడం. బాగా గమనించి నేను చెప్తున్నాను కదా, ఇవన్నీ పక్కా ప్రాక్టికల్. నేను చెప్పే మెథడ్ ఉంది కదా, మీ మైండ్ గేమ్ను చేంజ్ చేస్తుంది. ఇవన్నీ నిజాలు కావు, మళ్ళీ చెప్తున్నా. ఇలా చేస్తే అలా అవుతుంది, అలా చేస్తే ఇలా అవుతుంది అని కాదా, ఇవేవి కాదు. నేను చెప్పిన తర్వాత అది రూల్ అవుతుంది. అక్కడ మీరు video చూస్తున్నారు కదా, మీరు ఎలా చేస్తే ఏం జరుగుతుందో నేను వింటున్నారు కదా. అప్పుడు మీలో ఇంకో చిన్న ఇది బుర్ర కదా, ఈ మెదడు కదా. ఇప్పుడు బాబా పాండురంగం, చిన్న బాబా పాండురంగం లోపల ఉంటాడు, చిన్న బాబా పాండురంగం చిన్న మీద సెతికిపోయింది అంటారు, వాడు ఉంటాడు ఒకడు, వాడు ఉంటాడు, వాడు చేసే గేమ్ మామూలుగా ఉండదు.
చిన్న మెదడా?
కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, ఆడుతాడు. అరే పెద్ద బాబా పాండురంగం ఇటువంటి చిన్నోడు ఇంకా వేరే ఉంటాడు వాడు.
డబుల్
అబ్బా మామూలుగా ఉండదు అది, మామూలుగా ఉండదు అది.
చూపించచ్చుగా ఎప్పుడైనా.
అమ్మో అది చూపించడానికి వీలే ఉండదు అసలు. మళ్ళీ మనం ఉంటామా? అమ్మో అది అంతా దర్శనం కావాలి అది. ఓకే, ఇంకా అక్కడ దాకా వద్దు. ఇప్పుడు మెయిన్ మెయిన్ టాపిక్. అమ్మ మీరు టాపిక్ టాపిక్ డైవర్ట్ చేయకండి. అమ్మ చిన్న బాబా పాండురంగం,
లోపల ఇంకా ఎక్కువ అంటే ఇంట్రెస్ట్ వస్తుంది మాకు అందరికీ.
అమ్మో అది అది సెన్సార్ కట్. ఓకేనా? ఇప్పుడు డబ్బులు ఎలా తీసుకోవాలని చిన్న బాబా పాండురంగం లోపల ఉండి ఏం చేస్తున్నాడంటే మైండ్ గేమ్ చేస్తాడు.
సరే, డబ్బులు ఎలా తీసుకోవాలి చెప్పండి.
ఇలా ఇలా వా వా. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము కుడి చేత్తో తీసుకుంటున్నాం కదా, ఎవరన్నా ఇస్తారు మామూలుగా, ఎవరన్నా ఇచ్చేస్తారు.
ఓకే.
ఇలా ఇచ్చేసినప్పుడు మీరు అలా కుడి చేత్తో తీసేసుకుంటారు కదా, మామూలుగా ఇలా తీసేసుకుంటారు.
అవును అవును.
అయితే మీరు ఒక విషయం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఎడమ వైపుకు అందరికీ ఒక్క వంద కోటి మందిలో ఎవరికో గుండె ఒక్క ఆయనకు, నా యోగా క్యాంపులలో ఒక పది సంవత్సరాల కింద మహబూబ్ నగర్లో భూత్పూర్లో ఒక ఆయన ముస్లిం వచ్చింది, ఆయన పేరు గుర్తుకులేదు. ఆయన గుండె కుడివైపు ఉంది.
చూసారా ఎంత గొప్పగా విషయాలు చెప్తుంటారు గురువు.
ఓకే. ఫస్ట్ టైం వింటున్నా నేను.
మరి అంతేగా, మరి బాబా పాండురంగం అంటే మా మజాకా గుండె. నేను ఆశ్చర్యం, ఇదేంటి గుండె కుడివైపు ఉందని. అప్పుడు నేను money power బాబా పాండురంగం కాదు, యోగా గురువునే, పాండురంగం యోగా గురువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మందికి గుండె ఎటువైపు ఉంటుంది? సూపర్ కోట్ రమాదేవి గారు, అమ్మ లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
లెఫ్ట్ సైడ్.
కాబట్టి మనం భారతీయ సనాతన ధర్మం ప్రకారం హృదయ స్థానం లక్ష్మీ స్థానం ఉంటారు కదా, లక్ష్మీ స్థానం అంటారు కదా.
అవును.
అందుకోసమే లక్ష్మి ఎడమ వైపుకున్నది అని అర్థం కదా.
హ్మ్.
మనం భారతీయ సంస్కృతిలో హిందూ సమాజంలో వివాహం చేసేటప్పుడు అమ్మాయిని ఎటువైపు కూర్చుని పెడతారు?
Left side.
అమ్మ బాబు మీకు బాగా తెలుసు సాంప్రదాయం, ఎందుకంటే మీరు అన్నీ అడుగుతుంటారు కదా యాంకర్గా, బాగా నాలెడ్జ్ పెరిగిపోయింది మీకు, బాగా బాగా వచ్చేసింది మీకు.
హ్మ్.
లెఫ్ట్ సైడ్ కూర్చుంటారు, వెరీ గుడ్.
హ్మ్.
లెఫ్ట్ సైడ్ కూర్చుంటారు కాబట్టి సో ఆల్రెడీ స్త్రీ అంటేనే లక్ష్మి, లక్ష్మి, సరస్వతి, శక్తి, దుర్గా అన్ని రూపాలు కూడా మనకి అష్టైశ్వర్యాలు అందరూ అమ్మవార్లే కదా.
అవును.
అందుకో ఎడవైపు ఉన్నారు. అందుకో వివాహం ఎప్పుడు ఆ అమ్మాయితో ఒక ఆవునివ్వడము, ఈ ఆ కాలంలో పూర్వకాలంలో అట్లస్ సైకిల్, ఒక వాచ్, టైటన్ వాచ్, ఒక రేడియో ఇవన్నీ ఇచ్చేది కదా డబ్బు రూపంలో, ధన రూపంలో. అలానే అమ్మాయి వస్తుందంటే లక్ష్మి వస్తున్నట్టేగా, అంటే లెఫ్ట్ సైడ్ నుంచేగా. అందుకోసమే మా మానవుడు ఈ డబ్బును కనిపెట్టాడు, ఇది కరెన్సీ రూపంలో కనిపెట్టాడు, ఇది కాగితమే, దీనికి విలువ కట్టాడు. అందుకోసమే కుడి చేత్తో మీరు ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటారో, ఇది నేను చెప్పేది మీకు విచిత్రంగా ఉండొచ్చు, చింతకాయ పచ్చళ్ళలాగా ఉండొచ్చు, వీడేంట్రా ఇట్లా చెప్తున్నాడు కుడి చేత్తో తీసుకోవద్దంటాడంటే చాదస్తాము అని అనొచ్చు. ఎందుకంటే బ్రాహ్మణ ఉద్యమ పండితులు కూడా చూస్తుంటారు ఈ video, ఎందుకంటే చాలా తెలుసు నాకు. అందరు స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ, మెగాస్టార్లు అందరూ చూస్తుంటారు నా వీడియోలు, కానీ నేను చూస్తున్నాను చెప్పరు వాళ్ళు, అంతే. ఇక్కడ విషయం ఏంటంటే మీరు కుడి చేత్తో డబ్బులు తీసుకుంటే ఏమి జరుగుతుంది అని అంటే మీ డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోతాయి, మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఎక్కువగా ఉండవు. ఎందుకంటే అయిన దానికి కందానికి ఖర్చు ఎక్కువ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే చెప్పిన, నేను షాపింగ్ పోయినాను అనుకోండి, ఆ శారీ బాగుంది కదనే రమా అలా అంటారు ఆవిడ. అవును జ్యోతి బాగుంది అని నాకు కావాలి కావాలి ఇలా చేస్తారు. కానీ ఇలా శారీ బాగుందా ఇది ఇది లేపరు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు రెండు ఉన్నాయి, ఇది చిన్న కోడలు, ఇది పెద్ద కోడలు.
హ్మ్. హ్మ్.
చిన్న కోడలికి ఏమవుతుంది, సోకు ఎక్కువ, సోకులు పడుతుంటారు కదా చిన్న కొంచెం.
హ్మ్.
పెద్ద కోడలు ఉండాలి అంటారు కదా. ఈ చిన్న కోడలు ఏం చేస్తారంటే ఖర్చు ఎక్కువ, ఏ అది కావాలి ఇది కావాలి ఇది కావాలి కొంచెం ఉంటుంది కదా, నాకు ఇది కావాలి, నాకు శారీ తగ్గట్టుగా క్లిప్పులు కావాలి, శారీ తగ్గట్టుగా బ్లౌజులు కావాలి, శారీ తగ్గట్టుగా జింకలు కావాలి, శారీ తగ్గట్టుగా చెప్పులు కావాలి అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఎవ్రీథింగ్ మ్యాచింగ్ మ్యాచింగ్ కదా, ఖర్చు ఎక్కువ, ఇది కావాలి అది కావాలి అది కావాలి అంటే చేతి లేపేది ఏది ఎప్పుడు రైట్ హ్యాండ్ ఎక్కువ ఉపయోగిస్తుంది, అర్థమైందా?
అవును. హ్మ్.
రైట్ హ్యాండ్ ఎక్కువ ఉపయోగిస్తుంది. సో లెఫ్ట్ హ్యాండ్ ఎప్పుడు ఇది కావాలి అది కావాలి ఇది ఏమన్నది సపరేట్గా కూర్చుంటుంది. అందుకని ఖర్చు చేసే ఎక్కువ హ్యాండ్ ఇది.
అందుకు దీ హ్యాండ్తో చేసుకున్నాం అనుకో, ఇట్లా వస్తే అట్లా పోతాయి, ఇట్లా వస్తే అట్లా పోతాయి. ఇది నేను ప్రాక్టికల్గా రెండు వేల పదిహేను నుంచి గమనించిన యార్, గమనించిన ఏమనుకున్నావు? పుస్తకాలు చూసి చెప్పేది కాదు, వీడియోలు చూసి చెప్పేది కాదు, ఇది బాబా పాండురంగమా మజాకా. అందుకోసం ఇది ఎప్పుడైనా మీరు డబ్బులు ఎవరన్నా ఇస్తే ఇలా ఇచ్చారనుకో, ఎవరన్నా ఇలా తీసుకుంటాం అంతే, తీసుకుంటే ఖర్చు చేయనంటే. కుడి చేత ఎప్పుడైతే మీరు డబ్బులు తీసుకుంటున్నారో అప్పటి నుంచి మీకు డబ్బులు ఆగే ప్రసక్తి లేదు. వాళ్ళు చెప్పావులే గూగుల్ పే ఫోన్పే కుడి చేత ఎడమ చేత, అది దాని గురించి చెప్పట్లేదు కదా, డబ్బులు లిక్విడ్ గురించి చెప్తున్నాను, సరిగ్గా విను. నిద్రపోతున్నావు ఏంటే? ఏంటి నేను చెప్పేది లిక్విడ్ క్యాష్ గురించి చెప్తున్నాను. అందుకోసం ఎవరైనా రూ పది రూపాయలు ఇచ్చినా ఇరవై రూపాయలు ఇచ్చినా ఏది ఇచ్చినా మీరు కుడి చేత తీసుకుంటే మీకు డబ్బులు నిలబడవు, ఇంతే. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, మీ కర్మ. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే ఎవరైనా లిక్విడ్ క్యాష్ ఏంటంటే నేను అన్ని నా ఆన్లైనే. ఈ మధ్యకాలంలో దాదాపుగా complete profession numerology and Vedic numerology లక్ష అరవై వేలు కట్టడానికి వస్తారు. ఇలా మూడు నాలుగు బెండాలు తీసుకొని వస్తారు. నేను కూడా ఇచ్చినప్పుడుగా ప్రాసెస్ వాళ్ళు ఇస్తే నేను ఎడమ చేతనే తీసుకుంటా. వాళ్ళు కొత్తగా వచ్చి అదేంటి గురుగారు లక్ష అరవై రూపాయలు ఇస్తున్నాను, మీరు ఎడమ చేత తీసుకుంటున్నారంటే మర్చిపోతారా? ఎందుకు మర్చిపోతాను? ఫోటో తీసుకో, video తీసుకో, మర్చిపోకుండా ఉండడానికి ఫోటో video తీసుకుంటానండి. నేను ఎడమ చేతనే తీసుకుంటా. నేను ఇవ్వను గురుగారు. అపరిచితుల్లో ఇంకో ఉంటాడు కదా రాములు, నేను ఇవ్వను గురుగారు, నాది సాంప్రదాయ పద్ధతి.
అమ్మో.
అలా అంటే నీ సాంప్రదాయం సాంప్రదాయం మాకు లేదంటే, నేనే గురువుగా ఉన్నప్పుడు నేను వచ్చేది తీసుకున్నప్పుడు నీకేం పోయిందయ్యా అంట. మా అమ్మగారు ఒప్పుకోరండి, మా నాన్నగారు ఒప్పుకోరండి, చచ్చల్లే నేను అవన్నీ దానా నువ్వు వద్దు, నీ ఫీజు వద్దు వద్దు గురుగారు, నేను న్యూమరాలు మీలాగా కావాలని వచ్చాను, మీరు ఏ చేతి తీసుకుంటారు నాకేంటి, మీరు ఫోటో video తీసుకోమన్నారు కదా అని అలా ఇచ్చేస్తారు. తర్వాత మా క్లాసులకు వచ్చిన అర్థం, అమ్మ గురువుగారు అలానా అందుకోసమేనా? అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఏంటండి ఈ సాంప్రదాయాలు ఈ పద్ధతులు అన్నీ మొదట్లో ఎవరు తెచ్చారు? ఆది మానవుల నుంచి ఇలా ఆధునిక మానవులకు మనమే పెట్టుకున్నాం ఈ పద్ధతి. పాటలు అంటారు కదా, కొన్ని పద్ధతులు పాటించాలా, అవునా నాన్న? ఇది ఇది ఎంత ఇంపార్టెంటో, ఇది లేదనుకో మీ జీవితం అయిపోద్ది. ఇది చాలా ఇంపార్టెంట్ నాన్న. ఇది ఎప్పుడో ఒకసారి పనిచేస్తుంది అనుకున్నారు కదా, నాది నా జీవితంలో రెండుసార్లు పనిచేస్తుంది. ఒకసారి అప్పుడు మార్నింగ్, ఇంకే రోజంతా డబ్బులు తీసుకోవడానికి. అద్భుతం తెలుసా. అందుకోసమే ఇది కూడా చాలా వాల్యూ. నీ శరీరంలో ప్రతి పార్ట్కు వాల్యూ ఉంది. దీనికి ఎక్కువ వాల్యూ ఇచ్చేసి దీనికి ఇవ్వకపోతే ఫీల్ అయిపోద్ది. మళ్ళీ ఇక్కడ లక్ష్మీ స్థానం ఇదంతా, అర్థమైందా? జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరుడు అన్నారు కదా, అర్ధనారీశ్వర తత్వంలో ఇక్కడ పార్వతీదేవి ఉంటుంది, పరమేశ్వరుడు ఉంటాడు. వావ్ what a యార్, నీ శరీరం మామూలుగా దేహమే దేవాలయం కదా. అందుకోసం మీ జీవితంలో ఏ చేత్తో చేసే పని ఆ చేత్తో చేయాలి.
అర్థమైందా? అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కొందరు పండితులు వితండవాదులు చేసి ఆగమం చేయకండి. ఎందుకంటే మీకు డబ్బు కావాలంటేనే ఈ పద్ధతి పాటించండి. నాకేమొద్దండి, మీకు డబ్బు వద్దు ఏమొద్దు, మేము ఈ పద్ధతినే పాటించుకో. నాకు సంపాదన లక్షల కోట్లు సంపాదించాలనే టెక్నిక్ నేను నేర్చుకున్నాను, అనుభవించాను, ఫాలో అవుతున్నాను. కాబట్టి ఎడమ చేత నేను ఎప్పుడైతే డబ్బు రెండు వేల పదిహేను నుంచి తీసుకోవడం మొదలు పెడుతున్నానో, ఇలా ఇలా తీసుకోవడం మొదలు పెడుతున్నా, లక్షల కోట్లు సులభంగా వేగంగా ఆనందంగా నా అకౌంట్లోకి వస్తున్నాయి. అందుకే కారు కొనుక్కున్నాను, ఇల్లు కొనుక్కున్నాను, ఆఫీస్ కొనుక్కున్నాను, ఇంకా కొంటూనే ఉంటాను. వెయ్యి తొమ్మిది కోట్ల యోగా ఇన్స్టిట్యూట్ కట్టేస్తాను, దాని సందేహమే లేదు. మీరు పాటిస్తే మీరు అపర కుబేర్లు అవుతారు, లేదంటే సామాన్య మానవులుగా ఉంటారు. డిసైడ్ చేసుకోండి, మీరు ఏ చేత తీసుకుంటారో మీ ఇష్టం. నేను మాత్రం ఎడమ చేతినే తీసుకుంటాను, ఎందుకంటే ఇది నా చేతే, ఇది నా చేతే, తగ్గేదే లేదు. పుష్ప త్రీ
త్రీ వచ్చిందా
నాదే అది. సో అందుకోసమే విషయం విషయం క్లారిటీగా ఉంది.
మీది? ఒకసారి చూపించండి అలా తీసుకోవాలో.
సూపర్ కోట రామాదేవ్ గారు. సో మీకు ఆల్రెడీ కౌంటింగ్ కూడా ఆల్రెడీ చెప్పేశాను. ఇప్పుడు ఎవరన్నా ఇలా ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎలా ఇస్తారు, నేనైతే ఎలా అని ఇస్తాను అనుకో. సో ఇలా వేరే వాళ్ళు ఇస్తున్నారు అనుకోండి కుడి చేత్తో, ఇప్పుడు మాత్రం కుడి చేత్తో ఇవ్వాలండి, ఓయ్ మళ్ళీ ఎడమ చేత్తో ఇవ్వకండి, మళ్ళీ మీకు వేరే అవుతుంది దాని కథ.
ఓకే.
ఇవ్వడం మాత్రం కుడి చేత్తో ఇవ్వండి, ఓకేనా? తీసుకోవడం మాత్రము మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తుంది ఆల్రెడీ. సూపర్ కోట రమాదేవి గారు ఎన్నో ట్రై చేశారు ఇలా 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 అని. సో ఇప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు ఇక ఇలా తీసుకోవాలి అంతే.
ఓకే.
ఇలా తీసుకో, సింపుల్ యార్. నేను పాటించాను, లక్షల కోట్లు సంపాదిస్తున్నా, సంపాదిస్తూనే ఉంటున్నాను. బిల్ గేట్స్ గురించి నాకు అవసరం లేదు, ఎలాన్ మస్క్ గురించి నాకు అవసరం లేదు, ధీరుభాయ్ అంబానీ గురించి నాకు అవసరం లేదు. ఎందుకంటే ఒక స్టేజ్కి వచ్చిన నేనే అవుతానేమో దానికి. ఏంటి అర్థమైందా నీకు? చెప్పలేము. వాళ్ళు కూడా స్టార్టింగ్లో ఇట్లనే ఉన్నాను నాన్న. పెట్రోల్ బంక్లో నాలుగు వందలకు ధీరుభాయ్ అంబానీ పెట్రోల్ కొట్టలే. నేను ఐదు పైసల లాభానికి డబ్బరొట్టి అమ్మలే బీపేటలో, అది నిజామాబాద్ జిల్లాలో ఉంది బీబీపేట అంటే ఎక్కడ పరిచయం, దోమకొండ అంటే ఉపాసన వాళ్ళ ఊరే, మా ఊరు ఒకటేనా. అందుకోసమే ఎవరైనా జీరోతో స్టార్ట్ అవుతారు, హీరోగా అయిపోతారు. అందుకోసమే ఏదైనా సరే మీ దగ్గర కాన్ఫిడెంట్ ఉంది, మీ దగ్గర మ్యాటర్ ఉంది అంటే మ్యాటర్ వస్తుంది మ్యాని, ఓకేనా? సో ఎడమ చేత్తో తీసుకోండి, అపర కుబేరులు కండి, లేదంటే తీసుకోండి, మీ ఇష్టం, మీ ఇష్టం. ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట నీ ధర్మం, నా ధర్మం, మీ ధర్మం. చిలక ధర్మం, ఎలక ధర్మం, ఏనుగు ధర్మం కాదు, మనిషి ధర్మం, హ్యుమానిటీ. మనిషి అనే పేరు ఉంది కదా, మనిషి. మనీ అంటే డబ్బు, షీ అంటే అమ్మాయి. ఈ రెండు లేకపోతే మానవ జీవితం అంతే. నేను హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. గురుగారు మాకు బోల్డంత డబ్బు ఉంది, వారే లేరు, నన్ను ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు చెప్పు, తర్వాత ఎపిసోడ్లో చెప్తాము.
దానికి కూడా టెక్నిక్ చెప్ప.
సో ప్రతి మంత్లో ఒకటో తారీఖు complete profession numerology and advance Vedic numerology, and పదవ తారీఖు పదో తారీఖు పామిస్ట్రీ. మీ చేతిలో ఏముంది? భాగ్యం, యోగం, ఎమ్మెల్యే అవుతారు, ఎంపీ అవుతారు, సీఎం అవుతారు, అది నేను చెప్పచ్చు. Palmistry course, money power master class. ఇదిగో డబ్బుల గురించి కోర్సు, డబ్బుల కోర్సు అన్ని పిచ్చి పిచ్చి ఏమో చెప్తున్నా. అరే పిచ్చి పిచ్చిగా చెప్తే కోట్లు ఎందుకు సంపాదిస్తాను నేను? క్లారిటీగా చెప్తున్నాను, ముద్దు ముద్దుగా చెప్తున్నాను, హ్యాపీగా చెప్తున్నాను, నవ్వించి కూడా చెప్తున్నాను. అది డైరెక్ట్గా ఇంకా కొన్ని రహస్యాలు ఉంటాయి. ఆ వన్ పర్సెంట్ రహస్యాలు అక్కడ money power మాస్టర్ క్లాస్లో చెప్పడం జరుగుతుంది. అది సర్టిఫికేట్ కోర్సు. ఇక ఉదయం ఇవన్నీ డబ్బులు సంపాదించిన తర్వాత లాభ అయిపోతాం మహేష్ బాబు అన్నట్టు. అది తగ్గించుకోవడానికి ఉదయం యోగా క్లాసులు చేపిస్తున్నాను మంచిగా. ఎక్కడ కేజీలు కేజీలు రోజు రోజు ఒక్కొక్క కేజీ తగ్గిస్తున్నాము. మా న్యూమరాలజీ ఏదైతే మీరు డబ్బులు సంపాదించి కోటీశ్వరులు అయిపోయి బాగా లావ్ అయిపోతారు కదా money power మాస్టర్ క్లాస్ వల్ల, అవి తగ్గించడానికి యోగా క్లాసు పెట్టిన. అబ్బా భలే ఉన్నారు గురు, బరువు పెంచేది మీరే, బరువు తగ్గించేది మీరే. ఆ గురువు గారు అట్లా విద్యలు నేర్పించుకున్నాడు కాబట్టి నేర్చు నేర్పుతున్నాడు. ఓకేనా? ఇవన్నీ మీరు నేర్చుకొని జీవితంలో హ్యాపీగా ఉండండి. అందుకోసం happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. తెలిసిందా సూపర్ కోట్ రమాదేవి గారు డబ్బులు ఎలా
లెఫ్ట్ హ్యాండ్తో తీసుకోవాలి.
లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతితో తీసుకోండి నాన్న. బంగారు కొండ రత్నాలు ఉన్నాయి, మేము తీసుకోమంటే మేము ఏం చేయలేమండి. కోటీశ్వరులు కావాలంటే ఎడమ చేతితో తీసుకోండి. నేను అయ్యాను, నేను చేశాను, నేను చేశాను, చూశాను, విన్నాను, కన్నాను, అనుభవించాను, కోటీశ్వరుడు అయ్యాను. ప్రాక్టికల్. మీరు చేయండి, వినండి, చూడండి, అనుభవించండి, కోటీశ్వరులు కండి. అంతే, వేరే ప్రాసెస్ ఏం లేదు. Thank you.